Hi friends, welcome back to our channel Think Time. Friends, daily మనం ఏదో ఒక ఫుడ్ ఐటమ్ తీసుకుంటూ ఉంటాము కదా, కానీ వాటిలో కొన్ని ఫుడ్ ఐటమ్స్ మన బాడీ పార్ట్స్ని పోలి ఉంటాయి అని మీకు తెలుసా? అవును ఫ్రెండ్స్, కొన్ని ఫుడ్ ఐటమ్స్ స్పెసిఫిక్గా మన బాడీ పార్ట్స్ని పోలి ఉంటాయి. సో ఈరోజు వీడియోలో ఫుడ్ ఐటమ్ అది దేనిని పోలి ఉంటుంది, దాని benefits మొత్తం తెలుసుకుందాం పదండి. మరి లేట్ లేకుండా వీడియో స్టార్ట్ చేసేద్దామా? స్టార్ట్ చేసే ముందు చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్, ఛానల్ని ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోని వాళ్ళు ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం వెంటనే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే బెల్ సింబల్ ఉంటుంది, దాని మీద కూడా క్లిక్ చేసి ఆల్ అని సెలెక్ట్ చేసుకుంటే నేను ఏ వీడియో అప్లోడ్ చేసినా మీకు వెంటనే నోటిఫికేషన్ రూపంలో వస్తుంది. క్యారెట్ దేనిని పోలి ఉంటుంది? ఆన్సర్ కన్ను. ముక్కలు చేసిన క్యారెట్ హ్యూమన్ ఐలా ఉంటుందని ఎప్పుడైనా గమనించారా? ఇది ప్యూపిల్ ఐరిస్ ప్యాటర్న్స్ లాగా కనిపిస్తుంది. బీటా కెరోటిన్ అనే ప్లాంట్ కెమికల్ వల్ల క్యారెట్స్ ఆరెంజ్ కలర్ లో ఉంటాయి. ఈ బీటా కెరోటిన్ క్యాటరాక్ట్స్ డెవలప్ అవ్వకుండా ఆపుతుంది మరియు కంటి చూపును పెంపొందిస్తుంది. Carrots age related sight problems ని కూడా తగ్గిస్తుంది. క్యారెట్స్ లో విటమిన్ ఏ బాగా ఉంటుంది, దానివల్ల I health and vision బాగుంటాయి. టొమాటో దేనిని పోలి ఉంటుంది? ఆన్సర్ గుండె, హార్ట్. టొమాటో హార్ట్ని పోలి ఉంటుంది, రంగులోనే కాదు లోపల నిర్మాణంలో కూడా. టొమాటో లోపల 4 గదులు మరియు ఎరుపు రంగులో ఉంటాయి. అలాగే గుండె నిర్మాణం కూడా 4 గదులు మరియు ఎరుపు రంగులో ఉంటుంది. టొమాటో లైకోపిన్తో నిండి ఉంటుంది. టొమాటోస్ ఎక్కువ తీసుకోవడం వల్ల స్ట్రోక్ ప్రమాదాన్ని తగ్గిస్తుంది. టొమాటోలో విటమిన్ సి బాగా ఉంటుంది, గుండె ఆరోగ్యాన్ని పెంపొందిస్తుంది. వాల్నట్స్ దేనిని పోలి ఉంటుంది? ఆన్సర్ బ్రెయిన్. వాల్నట్స్ బ్రెయిన్ను పోలి ఉంటుంది. మీరు చూసినట్లయితే వాల్నట్స్ మీద కనిపించే ఫోల్డ్స్ మరియు రూపం అచ్చం బ్రెయిన్ లాగానే కనిపిస్తుంది. వాల్నట్స్ మన బ్రెయిన్లో ఉన్న 3 డజన్ న్యూరాన్ ట్రాన్స్మిటర్స్ను డెవలప్ చేయడంలో సహాయపడుతుంది. ఇవి సిగ్నలింగ్ను కూడా బాగా మెరుగుపరుస్తాయి. బ్రెయిన్ సెల్స్ మధ్య కొత్త సందేశ లింక్స్ను కూడా ప్రోత్సహిస్తాయి. ఒమేగా 3 ఫ్యాటీ యాసిడ్స్ వాల్నట్స్లో చాలా ఎక్కువ ఉంటాయి. ఇవి బ్రెయిన్ ఫంక్షనింగ్కి బాగా హెల్ప్ అవుతాయి. వాల్నట్స్లో vitamin B9, vitamin E and antioxidants కూడా చాలా ఎక్కువగా ఉంటాయి. ద్రాక్ష దేనిని పోలి ఉంటుంది?
ఆన్సర్ ఆల్వియోలి. ద్రాక్ష ఊపిరితిత్తుల ఆల్వియోలిని పోలి ఉంటుంది. ఊపిరితిత్తులు అనగా లంగ్స్. లంగ్స్ బ్రాంచెస్తో రూపొందించబడ్డాయి. వీటిలో చిన్న చిన్న బ్రాంచ్ ఆఫ్ టిష్యూస్ని ఆల్వియోలి అంటారు. ఇవి లంగ్స్ నుంచి వచ్చే ఆక్సిజన్ను రక్త ప్రవాహంలో వెళ్లేలా చేస్తాయి. ఎక్కువ గ్రేప్స్ తీసుకోవడం వల్ల లంగ్ క్యాన్సర్ ప్రమాదం తగ్గుతుంది. గ్రేప్స్లో ప్రో యాంథోసైనడిన్ అనే కెమికల్ ఉండడం వల్ల అది అలర్జీ వల్ల వచ్చే ఆస్తమా తీవ్రతను తగ్గిస్తుంది. సెలరీ దేనిని పోలి ఉంటుంది? ఆన్సర్ ఎముకలు, బోన్స్. సెలరీ బోన్ నిర్మాణంలా కనిపిస్తుంది. ఈ ఆహారాలు ప్రత్యేకంగా బోన్స్ని టార్గెట్ చేసుకుంటాయి. మన ఎముకలు 23% సోడియంతో తయారవుతాయి. ఎప్పుడైతే మన డైట్లో సోడియం తక్కువ అవుతుందో బాడీ సోడియంను ఎముకల నుంచి తీసుకుంటుంది. దానివల్ల ఎముకలు బలహీనపడతాయి. అలా అవ్వకుండా ఈ ఆహారాలు మన స్కెలిటల్ నీడ్స్ని ఫుల్ఫిల్ చేస్తాయి. సో సెలరీ తీసుకోవడం కూడా ఇంపార్టెంట్. సెలరీస్లో విటమిన్ కే బాగా ఉంటాయి. బీన్స్ దేనిని పోలి ఉంటుంది? ఆన్సర్ కిడ్నీ. పేరు నుండి ఆకారం వరకు కిడ్నీ బీన్స్ ఖచ్చితంగా హ్యూమన్ కిడ్నీ లాగా ఉంటాయి. బీన్స్ కిడ్నీ ఫంక్షనింగ్కి బాగా ఉపయోగపడతాయి. వీటిలో వివిధ రకాల విటమిన్స్ మరియు మినరల్స్ ఉంటాయి. అవి ఫైబర్ సూపర్ హీరోస్ లాగా యాక్ట్ చేస్తాయి. వేస్ట్ను బయటకు పంపడంలో మరియు కాన్స్టిపేషన్ ప్రాబ్లమ్ను నివారించడంలో సహాయపడతాయి. కిడ్నీ బీన్స్ను గనక మితంగా తీసుకుంటే కిడ్నీలో రాళ్లను నివారించడానికి కూడా kidney beans effective home made రెమెడీగా పిలువబడుతుంది. అవకాడో దేనిని పోలి ఉంటుంది? ఆన్సర్ గర్భాశయం. అవకాడో ఆడవారి గర్భాశయంను పోలి ఉంటుంది. ఇది గర్భాశయం యొక్క ఆరోగ్యానికి మరియు పనితీరుకి బాగా పనిచేస్తుంది. వారానికి ఒక్క అవకాడో తినడం వల్ల ఇది బర్త్ హార్మోన్స్ని బ్యాలెన్స్ చేస్తుంది. అవాంఛిత జనన బరువును కూడా తగ్గిస్తుంది మరియు గర్భాశయ క్యాన్సర్ను నివారిస్తుంది. పార్ట్ 2 కోసం కింద కామెంట్ సెక్షన్లో పార్ట్ 2 అని కామెంట్ చేయండి ఫ్రెండ్స్. నేనైతే తప్పకుండా మీకోసం పార్ట్ 2 వీడియో చేస్తాను. వీడియో చివరి దాకా చూసారంటే మీకు వీడియో నచ్చిందనే అనుకుంటున్నాను. అయితే తప్పకుండా లైక్ కొట్టి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. మీరు చేసే ప్రతి ఒక్క లైక్ నన్ను మరిన్ని వీడియోస్ చేయడానికి మోటివేట్ చేస్తుంది. మీకు వీడియో ఇన్ఫర్మేటివ్గా అనిపిస్తే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి ఫ్రెండ్స్. మీకు ఫుడ్ ఐటమ్ అది దేనిని పోలి ఉంటుందో ఆల్రెడీ తెలిసినట్టయితే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి ఫ్రెండ్స్, సో that నేను తెలుసుకుంటాను.
మళ్ళీ నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. Bye friends.